మాట్లాడు.
Good morning, good morning Vestige, good morning Power Academy. ఈరోజు చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే నా కోరిక 10 సంవత్సరాల ప్రైవేట్ జాబ్లో కూడా నా లైఫ్ అనేది తీరలేదు. అలాంటిది ఈ వెస్టేజ్ ద్వారా 2 ఇయర్స్ కష్టపడి, అంటే సీరియస్గా డిసైడ్ అయ్యి 1.5 ఇయర్లో వర్క్ చేయడం జరిగింది. My great upliner Saritha madam and Janardhan sir and support my great mentor Sushmita madam and Praveen sir, వీళ్ళందరి సపోర్ట్తోనే వెస్టేజ్ పవర్ అకాడమీ సిస్టమ్ తోటి ఈరోజు నా కార్ డ్రీమ్ అనేది ఫుల్ఫిల్ అయిందండి. ఓన్ కార్ అండ్ మా మేడం తోటి నేను ఈరోజు కారు పూజా కార్యక్రమానికి వెళ్తున్నాను. చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ఒక ఆర్డినరీ పల్లెటూరు బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన నేను ఈరోజు లగ్జరీ కార్లో, నా ఓన్ కార్లో, వెస్టేజ్ ద్వారా తీసుకున్న కార్ ఫండ్ ద్వారా తీసుకున్న కార్లో ఈరోజు మా మేడం నేను ఈరోజు పూజకి వెళ్తున్నాను. చాలా చాలా హ్యాపీగా ఉంది. నన్ను ఈరోజు ఒక వ్యవసాయం అంటే ఒక ప్రైవేట్ జాబ్ లైఫ్లో చాలా బాధలు అనుభవించి ఇక వద్దురా ఈ లైఫ్ అని చెప్పేసి వ్యవసాయం చేసుకునే వ్యక్తిని, బురద మట్టిలో పొలంలో పనిచేసే వ్యక్తిని నీ లైఫ్ ఇది కాదని చెప్పేసి my great upliner Saritha madam and Janardhan సార్కి అయితే చాలా చాలా రుణపడి ఉంటానండి. ఎందుకంటే తల్లిదండ్రులు జన్మనిస్తే ఏంటంటే పునర్జన్మ రూపంలో నాకు ఈ అప్లైనర్స్ అనేది దొరకడం చాలా హ్యాపీగా ఉంది. నాకు వెస్టేజ్ అవకాశం రావడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉండింది. ఈ లైఫ్ని నేను ఎన్నటికీ మర్చిపోలేనండి. ఇంకా ఈ కార్ డ్రీమ్ అనేది అయిపోయింది. నెక్స్ట్ హౌస్ ఫండ్ ద్వారా కూడా నేను హౌస్ కూడా తీసుకోబోతున్నాను. Thank you, thank you. ఖచ్చితంగా 1 ల్యాక్ ఎర్నర్గా, ఒక ఐపీఎల్గా పవర్ అకాడమీలో సుస్మిత మేడం అండ్ టీంలో నేను ఒక లీడర్గా ఖచ్చితంగా సాధిస్తాను. ఖచ్చితంగా. Thank you very much and wish you wealth and thank you Vestige, thank you Power Academy mentors, thank you and wish you wealth.